ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ముందుగా అందరికీ కూడా గురువార శుభాకాంక్షలు. అందరూ కూడా బాబాగారి పూజ చేసుకున్నారనుకుంటున్నానండి. ఆ సాయి ఆశీస్సులు మనపై ఎప్పుడూ కూడా నిండుగానే ఉంటాయి. ఇక ఈరోజు బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నన్ను నీ తండ్రిగా భావిస్తున్నావు కదూ, ఒక్క నిమిషం ఈ గురువారం రోజున నేను తీసుకొచ్చినటువంటి శుభవార్తను సంతోషంగా ఆలకించు, కాదని నన్ను వెనక్కు పంపించవద్దు అంటున్నారు. మరి ఈ యొక్క సందేశానికి ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ను కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. ఈరోజు నీ గుమ్మం ముందే ఒక మంచి శుభవార్తతో నీ కోసం వేచి ఉన్నాను. ఈ శుభవార్తను వినడం వలన నీ మనసు ఎంతో సంతోషంగా ఉంటుంది. అలాగే ఎన్నో రోజులుగా నువ్వు వేచి ఉన్నటువంటి పనిలో ఒక గొప్ప మార్పును కూడా చూస్తావు. నాకు తెలుసు, ప్రస్తుతం నువ్వు ఈ సాయిపై పూర్తిగా అలిగి ఉన్నావు. నీ చిట్టి మనసుకైనటువంటి గాయం గురించి ఈ బాబాకు కాక మరెవరికి తెలుస్తుంది చెప్పు బంగారు. నీ మనసుకు ఎంత గాయమైనా, నువ్వు ఎంత వేదనాభరితమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నా కూడా ప్రతి క్షణం, ప్రతిరోజు ఈ సాయిని స్మరించడం మాత్రం మర్చిపోవడం లేదు. నిజంగా నీకు చాలా చాలా కృతజ్ఞతలు. ఎందుకో తెలుసా? నువ్వెంత కష్టంలో ఉన్నప్పటికీ కూడా భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందేందుకు సదా సిద్ధంగా ఉన్నావు. భగవంతుని ఎప్పుడూ కూడా మర్చిపోకుండా నీకెంతటి విపత్కరమైనటువంటి పరిస్థితి ఎదురైనప్పటికీ భగవంతుడు అంతా చూసుకుంటాడు, నా బాబా నాకున్నాడు అనే ధైర్యాన్ని మాత్రం ఏ క్షణం ఏ రోజు కూడా నువ్వు కోల్పోలేదు. అలా నీకెప్పుడూ కూడా నేను అపనమ్మకానికి నువ్వు గురయ్యే విధంగా నేను చెయ్యనూ లేదు. ఎప్పుడూ కూడా నువ్వైతే జీవితంలో ఒంటరి అనేటటువంటి భావన నీ మనసులో కాదు కదా. నువ్వు అసలు ఎప్పుడూ ఆ ఆలోచన దిశ వైపు అడుగులు వేయవద్దు. ఎందుకంటే సదా నిన్ను అంటిపెట్టుకుంటూ సదా నిన్ను కాపాడుకునేటటువంటి దైవం నీ సాయినాథుడు నీకు తోడుగా ఉండగా, పిచ్చి తల్లి, నువ్వెందుకు ఒంటరవుతావు చెప్పు. నిన్ను బాధ పెట్టిన వారు, అలాగే నిన్ను ప్రతి క్షణం అవమానిస్తూ వారి ఆనందాన్ని పొందుతూ కేవలం అది శాశ్వతం అని భావిస్తూ ఉన్నారు చూడు, అలాంటి వారు బాధపడేటటువంటి జీవితాన్ని తప్పకుండా అనుభవిస్తారు. వారు ఒంటరిగా మిగిలిపోతారు తప్ప నువ్వు ఎప్పటికీ కూడా ఒంటరి కావు. ప్రస్తుతం వారు నిన్ను ఒంటరిగా వదిలేసి వారి ఆనందాలను వారు చూసుకున్నారు కాబట్టి నీకు కాస్త కష్ట సమయంగా అయిపోవచ్చు. ఈ సమయంలో నువ్వు ఎంత ధైర్యంగా ఉండాలంటే నిజంగా చాలా ఓర్పుగా ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే ప్రస్తుతం నీ మనసు ఎంత వేదనాభరితంగా ఉందో నేను అర్థం చేసుకోగలను. నిన్నెవ్వరూ పట్టించుకోవడం లేదని, ఆఖరికి ఈ బాబా కూడా నిన్ను మోసం చేశాడు అనే భావనలో ఉన్నావు కదూ.
బాబాగారి సందేశానికి ముందుగా చాలామంది ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉంటామండి. ఆ సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గం తెలియక ఎన్నో ఇబ్బందులు కూడా ఎదుర్కొంటాం ఎదుర్కొంటూ ఉంటాం. అయితే మన Sai Baba వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారండి గురువుగారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని తప్పకుండా పూజల రూపంగా కానీ లేదంటే పరిహార రూపంగా కానీ మనకైతే ఒక చక్కని శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం ఇలా మన సమస్యను బట్టి. వారి phone number nine zero three zero one zero eight two double nine. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు, ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇక బాబాగారి సందేశం గురించి విందాం. శ్రమించడం నీ కర్తవ్యం, అందుకు కావలసినటువంటి శక్తిని సంపదను ఇవ్వడం నా కర్తవ్యం. ఇక నుండి ఎవరైతే నిన్ను అవమానించారో, ఎవరైతే నువ్వు నువ్వు చేసేటటువంటి పని పట్ల అశ్రద్ధ కలిగే విధంగా నిన్ను అటు నుండి వేరే వైపు మగ్గు చూపేలా చేశారో వారందరి ఆశలు అడియాసలు చేయాలి. నువ్వు నీ కలను సాకారం చేయకుండా నిన్ను మధ్యలోనే వేరే మార్గం వైపు నడిపించిన వారి కలలు బూడిద పాలు చేయాలి. కాబట్టి నువ్వు కాస్త శ్రమించాలి. నీ కర్తవ్యం ఇప్పుడు శ్రమ వైపు మళ్ళాలి. అందుకు కావలసినటువంటి శక్తిని, ధైర్యాన్ని నేను ఎప్పుడూ కూడా నీకు సదా తోడుగా ఉండేందుకు నా సహకారాన్ని అందిస్తూ ఉంటావు. ఇక నువ్వు అనుకున్న విధంగా కాస్త జరగకపోతే నిరాశలో మాత్రం నువ్వు కూరుకుపోవద్దు. ఎందుకంటే నిరాశ అనేది నిన్ను ఎప్పటికీ కూడా పైకి రానివ్వకుండా అణిచిపెట్టి వేస్తుంది. కాబట్టి ఏదున్నా కూడా నీ మనసులోకి అసలు ఏమాత్రం నిరాశ అనేది రాకుండా జాగ్రత్తగా ఉండు. నీలో ఉండి నేను నీకు మానసికమైనటువంటి ఆందోళనలు కలగజేస్తున్నటువంటి శత్రువును నశించేలా చేస్తాను. నిన్ను బాధకు గురి చేయడమే పనిగా పెట్టుకున్న వారికి నువ్వు ఏ విధమైనటువంటి సమాధానం అయితే ప్రస్తుతం అస్సలు ఇవ్వవద్దు. భగవంతుడి నుండే వారు సరైనటువంటి గొప్ప సమాధానాన్ని అతి తొందరలోనే అందుకోబోతున్నారు. కాబట్టి ప్రస్తుతం నిన్ను బాధకు గురి చేసిన వారిని అసలు పట్టించుకోవద్దు. ఎందుకంటే వారు నీ ముందు మంచిగానే మాట్లాడతారు. నీ వెనుక ఎంత బాధ పెట్టారో, నేను ఎన్ని రకాల అవమా ఎన్ని రకాలుగా అవమానపరిచే విధంగా చేశారో కేవలం నీకు నాకు మాత్రమే తెలుసు. దానివల్ల నువ్వు ఎంతగా సతమతమయ్యావో, ఎవరికీ చెప్పుకోలేని విధంగా ఎంత బాధపడుతున్నావో అది కూడా నాకు బాగా తెలుసు. కాబట్టి ఎందరు నిన్ను మాటలతో బాధ పెట్టినా సరే మౌనంగా మాత్రమే ఉండమని చెబుతున్నాను. అదే నీకు మంచిది అని చెబుతున్నాను. అయినా కొన్ని సందర్భాలలో మౌనంగా ఉండడమే అందరికీ మంచిది. నువ్వు నా యందు ఉంచినటువంటి నమ్మకాన్ని నేను ఎప్పటికీ కూడా ఒమ్ము చేసుకోను. సదా నిన్ను నేను జాగ్రత్తగా కనిపెట్టుకుని నీకు అండగా ఉంటానని నీకు ప్రమాణం చేసి మరీ చెబుతున్నాను. ఈరోజు నీ చిట్టి అలకను తొలగించేటటువంటి గొప్ప శుభవార్తను నీకు తీసుకువచ్చాను. ఈ గురువారం రోజున నీ కోసం నేను నీ గుమ్మం ముందే వేచి ఉన్నాను. అది ఏ రూపంలో అయినా కావచ్చు. నీకొక మంచి శుభ సూచకాన్ని తెలియజేస్తాను. నువ్వు చేస్తున్నటువంటి పనిలో నీకొక గొప్ప ఆనందకరమైనటువంటి వార్త తెలియజేసే విధంగా నేను నీకు ఒక అవకాశాన్ని సృష్టించబోతున్నాను. ఇక ఇక నుండి నువ్వు కోరుకున్న విధంగా నువ్వు కలలు కన్నటువంటి జీవితం నీ భవిష్యత్తు ఉండబోతుంది. అనుకున్నవన్నీ అనుకున్నట్లుగా జరిగి విజయదేవత నీ సొంతం అవబోతుంది. కాబట్టి కాస్త ఓపికగా ఎదురు చూస్తూ ఉండు. నిన్ను ఎల్లవేళలా నేను కాపాడుతానని నీకు కూడా తెలుసు కదా. మరి ఇంకా నాపై ఈ విధమైనటువంటి అలక పెంచుకోవడం మంచిదేనా? ఈ సాయితో మాట్లాడకుండా నువ్వుంటావేమో కానీ నా భక్తులపై నేను ఎప్పటికీ కూడా మమకారాన్ని, ప్రేమను విడిచిపెట్టుకోను. వారు నాపై అలిగితే నాకు చాలా బాధగా ఉంటుంది. నా మనసు ఎంతో బాధ చెందుతుంది. కాబట్టి మీరు నా చెంతకు రానప్పుడు, నాతో మాట్లాడినప్పుడు ఈ బాబా హృదయం ఎంతో విలవిల్లాడుతుంది. నాతో మాట్లాడు. ప్రతిరోజు నీ సమస్యని ఏ విధంగా నా వద్ద చెప్పుకుంటావో అదేవిధంగా ప్రతిరోజు కూడా గలగలా మాట్లాడుతూ నీ మాటలు నేను ఎంత చక్కగా వింటూ ఉంటానో అలాగే వింటుంటాను. నీ సమస్యకు నేను అడ్డుకట్టగా నేను నిలబడి ఉన్నప్పుడు నిన్ను ఏ సమస్య బాధించదు తల్లి. నువ్వు ఇతరులకు ఏది అందిస్తావో అది ఎన్నో రెట్లు పెరిగి నిన్నే చేరుకుంటుంది. నువ్వు ప్రేమను అందిస్తే ప్రేమ, ద్వేషాన్ని అందిస్తే ద్వేషం, ఏదైనా కానీ నీ చెంతకే తిరిగి వస్తుంది. కాబట్టి అందరితో కూడా ప్రేమగా ఉండు. అలాగే నీ బాబాతో ఇంకా ఎక్కువగా ప్రేమను పంచుతూ ఉండు. ఎందుకంటే నాకు మాత్రం ఎవరున్నారు చెప్పండి? నాకు మాత్రం వారసులంటే మీరే కదా బంగారు. ఇక నేను మాత్రం మిమ్మల్ని కనిపెట్టుకుంటూ జాగ్రత్తగా ఉండడం వలన మీరే నాకు వారసులయ్యారు. కాబట్టే నాపై అమితమైనటువంటి ప్రేమను చూపండి. నన్ను ఒక మంచి బంధంలా ముడివేసుకున్నటువంటి మీకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలను చెప్పండి? నన్ను తండ్రిగా భావిస్తారు కొందరు, గురువుగా భావిస్తారు మరికొందరు, కొంతమంది అన్నీ నువ్వే బాబా, సర్వం నీవే అని అంటారు. మరి అలాంటప్పుడు నేను ప్రతి ఒక్కరికి కూడా ఆత్మబంధువునే కదా. నాపై మీరు అలకను పెంచుకోవద్దు, నమ్మకాన్ని కోల్పోవద్దు. ఎట్టి పరిస్థితుల్లోనూ అపనమ్మకంతో అడుగులు వేయవద్దు. నువ్వు గెలుపు బాటలో ఉన్నావు. విజయ తీరాలకు చాలా దగ్గరలో ఉన్నావు. నీలో ఉత్సాహం నింపుకో. వేగాన్ని పుంజుకుంటే నీ లక్ష్యం కూడా అతి త్వరలోనే చేరుకుంటావు. నీ లక్ష్యం చాలా గొప్పగా ఉండబోతుంది. ఆ శుభవార్త నీ చెవిన పడిన వెంటనే నువ్వు చేసేటటువంటి పనిలో చాలా గొప్ప మార్పును చూస్తావు. ఆ మార్పుతో నీ జీవితం మొత్తం కూడా తారుమారైపోతుంది. చాలా మార్పు చేర్పులు జరిగి నీవు కోరుకున్నటువంటి గొప్ప బంధాన్ని, అంటే ఎవరైతే నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారో ఆ బంధం కాకుండా మనస్ఫూర్తిగా నీకు నిన్నుగా, అంటే నిన్ను అర్థం చేసుకునేటటువంటి ఒక గొప్ప బంధం భగవంతుడు నీకు ప్రసాదించబోతున్నాడు. ఆ బంధంతో నువ్వు జీవితాంతం కూడా సంతోషంగా ఉండబోతున్నావు. నిన్ను అర్థం చేసుకొని నిన్ను అవమానించకుండా ప్రతి ఒక్క పనిలోనూ చేదోడు వాదోడుగా ఉండేటటువంటి బంధాన్నే ఈ బాబా నీకు తప్పక కల్పించబోతున్నాడు. అంతవరకు మనసును అదుపులో ఉంచుకో, సాధన చెయ్యి. లేదంటే ఆ మనసు నిన్ను తోలుబొమ్మలా చేసి ఆడిస్తూ ఉంటుంది. నీ దృష్టి మరల్చేటటువంటి ప్రయత్నం చేసుకుంటూ ఉండు. అందుకే నువ్వు భగవంతుని యొక్క నామాన్ని ప్రతినిత్యము కూడా పఠిస్తూ ఉండు. భగవంతుని యొక్క సన్నిధిలో కాలాన్ని ఎక్కువగా గడుపుతూ ఉండు. కాబట్టి ఇక నుండి నాపై ఉన్నటువంటి అలకను తొలగించుకొని నాపై నిండైనటువంటి ప్రేమను చూపిస్తావని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.